బావిలో నీళ్లున్నా నీ కంట్లో కన్నీళ్లున్నాయి.
నన్ను ఆ దేవుడే కాపాడాలి.
రైతులు వాడాల్సింది ఇలాంటి నాసిరకం పైపులు కాదు.
మరి ఏ పైపులు వాడమంటారు బాబు?
తరతరాలు మన్నే నాణ్యత నంద్యాల నంది పైపులు.
ప్రతి సంవత్సరము పర్యావరణానికి అనుగుణంగా వినూత్న రీతిలో వినాయకులను తయారు చేసి భక్తుల దర్శనార్థం ఏర్పాటు చేయబడుతున్నది. అందులో భాగంగా ఈ సంవత్సరం 7/9/2024 నుంచి 11/9/2024 వరకు నంద్యాల పద్ధతి ప్రకారం 5 రోజులు ఒక మహాస్వరూపాన్ని తయారు చేసి భక్తుల దర్శనార్థం ఏర్పాటు చేయడం అనేది. ఈ సంవత్సరం ప్రత్యేకంగా అక్రోట్ కాయలతో స్వామి చేస్తూ మరియు పంచముఖ 5 ముఖాలతో సుగంధ ద్రవ్యాలు అంటే కుంకుమ పువ్వు, జాపత్రి, చెక్క అటువంటి వివిధ పదార్థాలతో తయారు చేసి 7వ తేదీ ఉదయం 7:30 మొదటి పూజతో స్వామి యొక్క దర్శనం ఏర్పాటు చేయడమైనది. కావున నంద్యాల మరియు పరిసర ప్రాంత ప్రజలు ప్రతి ఒక్కరూ ఈ స్వరూపాన్ని దర్శించి ఆ స్వామి అనుగ్రహం పొందగలరు. సదా మీ సేవలో భగవత్ సేవా సమాజ్.
ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం వైద్యవంతంగా మీ అందరి సహాయ సహకారాలతో మేము చేస్తున్న ఈ యొక్క మహాయజ్ఞంలో ఈ సంవత్సరం అంటే ఈ 2024 సంవత్సరము 12వ మహాస్వరూపంగా శ్రీ పంచముఖ బృహచ్చద మహాగణపతి వెంచేస్తూ ఉన్నారు. బృహచ్చద అంటే సంస్కృతంలో బృహచ్చద అంటాము. అక్రూట్, ఈ అక్రూట్తో బాడీ నిర్మాణం అంతా జరుగుతూ ఉంది. ఈ పంచముఖుడిగా స్వామివారు వస్తున్నారు. అందరికీ శుభం జరగాలనే ఉద్దేశంతో ఈ పంచముఖాలతో స్వామివారు వివిధ ద్రవ్యాలతో అంటే జాపత్రి, రాతి పువ్వు, దాల్చిన చెక్క, అనాస పువ్వు, మరాఠీ మొగ్గ, ఈ యొక్క 5 ద్రవ్యాలతో పంచముఖుడిగా స్వామివారు వేంచేస్తూ ఉన్నారు.
ఈ ద్రవ్యాలు తీసుకోవడంలో ఈసారి అంతర్యం ఏమంటే, రోజు రోజుకు ఈ వాతావరణ పరిస్థితుల వల్ల అందరికీ ఇమ్యూనిటీ అంటే రోగ నిరోధక శక్తి చాలా ఇబ్బందికరంగా ఉంది. ఈ ద్రవ్యాలతో ఎన్నో మెడిసిన్స్తో వాడతారు. ఇవి యొక్క హ్యూమన్ యొక్క ఇమ్యూనిటీ సిస్టంలో చాలా పాజిటివ్గా జరుగుతుందన్న ఉద్దేశంతో ఎంతో వ్యయ ప్రయాసాలతో ఈ ద్రవ్యాలు మీకు అందరూ తెలుసు ఎంత రేటు ఉంటాయి ఏం కథ అనేసి. మన 14 అడుగుల మహాస్వరూపాన్ని ఇన్ని రకంగా మన ఊరికే వచ్చి చేసేది కాదు కదా, సింగిల్ సింగిల్ పీస్ మనము ఫిక్స్ చేసుకుంటూ రావాలి. కాబట్టి ఎంతో వ్యయ ప్రయాసాలతో ఈ సంవత్సరం శ్రీ పంచముఖ బృహచ్చద మహాగణపతి వేంచేస్తూ ఉన్నారు. నంద్యాల మరియు పరిసర ప్రాంతాల ప్రజలు 7వ తేదీ నుంచి 11వ తేదీ వరకు ఈ 5 రోజులు స్వామివారి యొక్క దర్శనం చేసుకొని అనుగ్రహం పొందాలని కోరుకుంటున్నాము. అంతేకాకుండా ఈ యొక్క మహాస్వరూపానికి నిమజ్జనం ఉండదు కాబట్టి ఆ నిమజ్జనం రోజు కూడా ఫుల్ డే అంతా కూడా స్వామివారు భక్తుల దర్శనార్థమై ఉంటారు. సంప్రదాయ రీతిలో ముందర ఒక మట్టి విగ్రహం ఏర్పాటు చేసి ఆ మట్టి విగ్రహానికి అర్చన జరుగుతూ ఉంటాయి. దాని తర్వాత ఆ యొక్క మహాస్వరూపాన్ని ఆ మట్టి విగ్రహాన్ని నిమజ్జనం చేస్తాము.
మన అందరికీ విదితమే, ఏ కార్యక్రమం ఆరంభించాలన్నా ఏ పని మొదలు చేయాలన్నా ప్రప్రథమంగా మహాగణపతిని పూజించిన తర్వాతనే ఏ కార్యక్రమం మనం చేయాలి. అటువంటి ప్రథమ పూజ్య దేవత అయిన శ్రీ మహాగణపతి పండుగ ఈ మాసం అనగా భాద్రపద మాస శుక్ల చవితి మొదలుకొని భాద్రపద మాస శుద్ధ అష్టమి వరకు అనగా ఈ మాసం 7/9/2024 నుంచి 11/9/2024 వరకు ఈ 5 రోజులు శ్రీ భగవత్ సేవా సమాజ్ తరఫున ఈ వినాయక చవితి ఉత్సవములు ఎంతో ఘనంగా జరపాలని నిర్ణయించినాము. శ్రీ భగవత్ సేవా సమాజ్ వారు ఈ కార్యక్రమం 2012వ తారీఖు 2012వ సంవత్సరముల నారికేలంతో అనగా టెంకాయలతో ప్రారంభమై 2024 అనగా ఇప్పుడు 12వ వార్షికోత్సవం జరుపుచున్నాము. ఈ సంవత్సరం ఈ 12వ వార్షికోత్సవం స్వామివారికి ముఖ్యంగా అక్రూట్, జాపత్రి, దాల్చిన చెక్క, అనాస పువ్వు తదితర సామాన్లతో శ్రీ మహాగణపతి అలంకరించి మీ ముందుకు రాబోతున్నాడు. ప్రతి నిత్యం అనగా ఈ 5 రోజులు ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు, మళ్ళీ తిరిగి సాయంత్రం 5 నుంచి 9 గంటల వరకు దర్శన వేళలుండను. కాబట్టి భక్తాగ్రేసులకు తెలియజేయడమేమనగా ఈ సమయంలో వచ్చి స్వామివారిని దర్శించుకొని స్వామివారి కృప పొందవలసిందిగా కోరుచున్నాం.